చిరంజీవన్నీ భక్షపిత పశుపాశవ్యతికర పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్ అంటారు. పశుపాశములను తెగ కోసేస్తుంది తల్లి. మనందరం పశువులమే, మీరు మరోలా అనుకోకపోతే. పశువు అంటే పాశము చేత కట్టబడుతుంది. నాకు పాశమే ఉందండి అంటారేమో. మనం చేసుకున్నటువంటి కర్మలే, గత జన్మ కర్మలే మనకి పాశములు. అది జన్మ స్తంభం, దానికి కట్టబడడం జనన మరణములు. అలా తిరుగుతూ ఉంటాం చేసుకున్న కర్మల యొక్క ఫలితాన్ని అనుభవిస్తూ. కర్మపాశములను తెగ కోసి నువ్విక పశువువి కాదని పశుపతి ఎందు కలిపేస్తుందా తల్లి. అటువంటి అద్వైత మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లి, కైవల్యాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లివి కామాక్షి, నా పశుపాశములను తీసేయమ్మా అని కీర్తన చేస్తున్నారు. శిష్యులందరూ ఎదురుగుండా కూర్చునున్నారు. వారు వీణ మీద కీర్తన చేస్తుండగా, పాడుతుండగా వారి గుండెల్లోంచి దివ్యమైనటువంటి జ్యోతి ఒకటి శిష్యులు చూస్తుండగా బయటికి వచ్చి ఆ జ్యోతి పూజా మందిరంలో ఉన్న కామాక్షి యందు లయమైపోయింది. అది ఈ దేశం యొక్క వైభవం, అది ఈ దేశం యొక్క సంస్కృతి. నాదోపాసన చేత తరించారు. ఎంత నిత్యతృప్తులై బ్రతికారంటే వాళ్ళ తృప్తికి కారణం ఎంత సంపాదించామన్నది కాదు, ఎంత గొప్పగా ఈశ్వరుణ్ణి సేవించుకున్నామన్నది. అందుకే త్యాగరాజస్వామి భిక్షాటన కొరకు వెడుతుంటే మహారాజ ప్రతినిధులు వచ్చి రత్నాలు వేస్తే ఇవి తింటానా ఏమి అని పెంటకుప్పలో పారేసి నిధి చాల సుఖమా రాముని సన్నిధి చాల సుఖమా అని కీర్తన చేసుకున్నారు మహానుభావుడు. మన దేశంలో సంగీత విద్వాంసులు అంటే నాదోపాసన చేసి పరమేశ్వరుని యందు చేరిపోవడానికి దాన్ని ఒక సాధనంగా స్వీకరించారు. బాహ్యమునందు రంజకత్వం ఉంటుంది, రంజకత్వం లేకపోవడం అనేటటువంటిది ఉండదు, మనస్సుకి ఉల్లాసం కల్పిస్తుంది. కానీ అది దాని యొక్క పరమ ప్రయోజనం మాత్రం కాదు. దాని పరమ ప్రయోజనం ఏది? ఈశ్వరుని యందు చేరిపోవుటయే. అందుకే ఉపాసన అన్న మాట సంగీతానికి కూడా అన్వయమైంది. ఉప ఆసన, ఆసన అంటే ఇది. ఇందులో నిలబడ్డాననుకోండి, నేను అక్కడ ఉంటానని నమ్మకం లేదు, వెళ్ళిపోవచ్చు. నేను అక్కడికి వెళ్ళి జ్యోతి ప్రజ్వలన చేశాను, అక్కడ ఉన్నానా? కదిలి వచ్చి ఇక్కడ ఉన్నాను. ఇందులో కూర్చున్నాను అంటే కొంతసేపు ఉంటాను. కొంతసేపు ఉండి మంగళం చెప్పి లేచాను అనుకోండి, ఇక ఇక్కడ ఉన్నాను, వెళ్ళిపోతాను. కూర్చున్నాడు, అక్కడ ఉంటాడు. ఆసన, పరమేశ్వరుడు కూర్చుని ఉన్నాడు. ఎక్కడ? ఇక్కడ.
ఇక్కడే కూర్చున్న పరమేశ్వరుణ్ణి తెలుసుకోవడానికి అంతర్ముఖత్వాన్ని పొంది దగ్గరగా జరగడం, సమీపమునకు వెళ్ళడం ఉపాసన. ఆయనకి దగ్గరగా జరుగుతున్నావు, బయట ఎక్కడ వెతుకుతావు? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ, బయట దొరుకుతుంది ఆవిడ. అంతర్ముఖత్వాన్ని పొందితే దొరుకుతుంది. ఆ ధ్యానమునందు లోపలికి వెడితే ఆ నిశ్శబ్దంలో అక్కడ కూర్చుని లోపలికి ప్రయాణం చేస్తే అక్కడ ఆ అమ్మవారి యొక్క పాద మంజీరముల యొక్క సవ్వళ్ళు వింటూ మరాళి మందగమన మెల్లగా నడుస్తున్నటువంటి అమ్మవారి యొక్క పాదముల జంట వంక చూసి యోగి పారవశ్యాన్ని పొందుతాడు. అలా లోపలికి వెళ్ళారు విద్వాంసులందరూ. నాదోపాసన చేసి శబ్దము ఎక్కడి నుంచి పైకొస్తోందో ఆ స్థానానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ స్థానమునందు లయమైపోయారు. అందుకే భారతీయ సంస్కృతినంతటినీ ఉద్దీపింపచేసినటువంటి ప్రధానమైన కళలలో ఒకటి సంగీతం. అటువంటి సంగీతం దేనికి పనికొచ్చింది అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి పనికొచ్చింది. అందుకే దాన్ని అంత పరమ పవిత్రంగా చూశారు. అసలు ఆ పాట పాడుకోవడం వచ్చినవాడు ఆ పాటకి కాసేపు ఆ స్వరాలు వేస్తూ ఆనందాన్ని పొందేస్తూ సభనంతటినీ కూడా ఎంత ఆనంద పెట్టేస్తారో. అదిగో ఆ స్థితికి వెళ్ళడం అంటే అది ఉపాసన. అది భగవతి యొక్క అనుగ్రహము ఎవరి యందు ప్రకాశిస్తుందో వారు అటువంటి స్థితికి చేరుకోగలరు. వారు అటువంటి అద్భుతమైనటువంటి స్థానమునందు నిలబడగలరు. మన ఆంధ్రదేశం నిజంగా గర్వపడాలి. చలనచిత్ర సీమలో పాటలు పాడినప్పటికీ తగినంత నేపథ్యం లేకుండా పాడలేదు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారిని తీసుకోండి, లేదా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని తీసుకోండి. బాలసుబ్రహ్మణ్యం గారి తండ్రి గారు కొన్నాళ్ల పాటు దీక్ష తీసుకుని సాంబమూర్తి గారని మహానుభావుడు నెల్లూరు పట్టణంలో వీధి తిరుగుతూ భిక్షాటన చేసి తెచ్చినటువంటి బియ్యంతో త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలు చేసేవారు. అంతటి మహాభక్తుడు, హరికథ చెప్పేవారు. ఆయన చేసినటువంటి త్యాగరాజోపాసన ఫలితమే ఆయన కడుపున ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతి వహించినటువంటి మహాసంగీత విద్వాంసుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పుట్టి ఆయన మన తెలుగువాడు అని చెప్పుకుని మనందరం సంతోషపడుతున్నామంటే త్యాగరాజస్వామి అనుగ్రహం, సాంబమూర్తి గారు చేసినటువంటి ఉపాసన. అలాగే ఎక్కడెక్కడ ఎవరు సంగీతంలో చేసిన ఉపాసన ఉత్తినే పోలేదు. భగవద్భక్తిలో రామనామం పట్టుకున్నవాడు, పరదేవతని పట్టుకున్నవాడు, పరమేశ్వరుడి పాదాలు పట్టుకున్నవాడు, శ్రీ మహావిష్ణువుని పట్టుకున్నవాడు ఏ స్థానానికి చేరాడో, తన వెనక ఉన్న వాళ్ళని ఎలా రక్షించాడో, నాదోపాసన చేసి సంగీతం నమ్ముకున్న వాళ్ళని కూడా అలాగే కాపాడాడు. మీకెక్కడి వరకు అక్కర్లేదు. ఈ మధ్యకాలం ఉదాహరణ నేను మీకు చూపించాలి అంటే లబ్ధ ప్రతిష్ఠురాలై మనకన్నా ముందు తరం వాళ్ళు చెవి కోసుకుని వినేవారు ఆవిడ పాట. ఇవాళ మన యొక్క చాలా బాధాకరమైన విషయం ఎక్కడుంది అంటే అసలు అటువంటి వాళ్ళ జీవితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చెయ్యం. వాళ్ళు పాడిన పాటలో ఉన్నటువంటి మాధుర్యాన్ని అనుభవించేటటువంటి ప్రయత్నమూ చెయ్యట్లేదు. భానుమతి రామకృష్ణ గారు మహాతల్లి ఎటువంటి గానం చేసిందో, ఆవిడ అంత విద్వాంసురాలవడానికి, అంత లబ్ధ ప్రతిష్ఠురాలవడానికి కారణం ఏమిటో తెలుసా? వాళ్ళ అమ్మగారు మహాతల్లి అద్భుతంగా కీర్తనలు పాడేవారు. వాళ్ళ నాన్నగారు గొప్ప సంగీత విద్వాంసుడు. ఇంట్లో తినడానికి సరిగ్గా పదార్థాలు లేకపోతే బచ్చలి కూర పెరట్లోంచి తెలిసి ఇంత ఉప్పు ఇంత కారం వేసి పులుసు పెడితే ఆవిడ చేత్తో అమృతంలా ఉండేదిట. ఆ బచ్చలి పులుసు, అందులో పెద్ద పదార్థాలు లేవు, అంత రుచిగా ఉంటే పిల్లల్ని కూర్చోపెట్టి అన్నం పెట్టి బచ్చలి కూర పులుసు పోస్తే అమ్మకి నాన్నగారికి అన్నం ఉందో లేదో చూసుకోకుండా ఇంట్లో మగపిల్లలు ఆడపిల్లలు కలిసి పూర్తిగా తినేస్తే మళ్ళీ తనకి భర్తకి వంట చేసుకోవడానికి ఇంట్లో గుప్పెడు బియ్యం కూడా లేకపోతే, అమ్మా అమ్మా చూసుకోకుండా తినేశామమ్మా, నీకెలాగమ్మా అంటే, నాన్న మీరు తింటే సంతోషంగా బచ్చల కూర పులుసుతో నా కడుపు నిండదు, నా కడుపు ఎప్పుడో నిండిపోయింది అనేవారు. పిల్లలు కడుపు నిండా తిని పడుకునేవారు. ఆకలన్నది ఒకటి ఉంటుందిగా శరీరానికి. పాపం తల్లిగారికి కడుపులో ఎలకలు పరిగెడుతుంటే భర్తగారు వచ్చి కాళ్ళు కడుక్కుని వడ్డించవే అంటే తను భర్తకి పెట్టలేకపోతున్నానని బాధపడి కన్నుల వెంట నీటి చుక్కలు పడుతూ ఆవిడ చూస్తే ఆయనకి అర్థమై, ఏం బెంగ పెట్టుకోకోయ్, నీ చేత్తో ఏం పెట్టినా బాగుంటుంది పెట్టు అంటే పెరట్లోకి వెళ్ళి బచ్చలి కూర కోసి నీళ్లలో ఉడికించి దాని మీద ఉప్పు కారం జల్లితే ఆ ఉడికించిన బచ్చలి కూర ముద్ద తిని దంపతులిద్దరూ కూర్చుని ఆవిడ తంబురా పట్టుకుంటే నీరసంగా ఉండి ఓ గోడ కానుకుని త్యాగరాజస్వామి పంచరత్న కీర్తనలు ఇద్దరూ పాడుకుని పడుకుని నిద్రపోయేవారు అలిసిపోయి. ఈశ్వరుడు ఉత్తిని వదిలిపెడతాడా? ఆ భార్యాభర్తలు చేసిన ఉపాసనా ఫలితం ఆ భానుమతీదేవి పాడినటువంటి పాటలు ఎంత గొప్పగా వింటారో. మా గోపాలకృష్ణ గారికి ఎప్పటికీ భానుమతి గారి పాటలు వింటే ఎంత సంతోషం. నేను ఎక్కడో ఒక ఊరు నుంచి ఒక ఊరికి ప్రయాణం చేస్తుంటే ఈ మధ్యకాలంలో